Hello hi friends, welcome back to my channel Jayachandra's world. ఈరోజు మన ఛానల్లో మనం ఏ పనులు చేయడం వల్ల మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహానికి కాకుండా ఆగ్రహానికి గురి అవుతామో, ఎటువంటి వారి ఇంట్లో మహాలక్ష్మి తల్లి నివసించదో అనే విషయాల గురించి తెలుసుకుందాం. ధనం మూలం ఇదం జగత్ అంటే ఈ రోజుల్లో అన్ని పనులు కూడా ధనంతోనే ముడిపడి ఉన్నాయి. మన యొక్క గౌరవ మర్యాదలు, మన విలువలు అన్నీ కూడా ధనంతోనే ముడిపడి ఉన్నాయి. ధనం అటువంటి ధనాన్ని మనకు ప్రసాదించే తల్లి మహాలక్ష్మి అమ్మవారు. అటువంటి మహాలక్ష్మి అమ్మవారు అనుగ్రహం కోసం మనం నిరంతరము అనేక విధాలుగా పూజలు చేస్తూ ఉంటాము. అయితే మహాలక్ష్మి తల్లి అనుగ్రహానికి కాకుండా ఆగ్రహానికి గురి అవుతా అవడానికి గల కారణాలు కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే, ఏ స్త్రీ అయితే సూర్యోదయానికి ముందే నిద్ర లేవదో అటువంటి స్త్రీ ఇంట్లో మహాలక్ష్మి తల్లి ఉండరు. ఏ స్త్రీ అయితే నిత్య దీపారాధన చేయదో, ఎవరైతే వారి ఇంట్లో భార్యాభర్తలు కూడా నిర్ తరచుగా గొడవ పడుతూ ఉంటారో, ఏ స్త్రీ అయితే తన ఆ పిల్లలను, అత్తమామలను, భర్తను నిరంతరము చీటికి మాటికి అరుస్తూ ఉంటుందో అటువంటి స్త్రీ ఇంట్లో మహాలక్ష్మి అమ్మవారు ఉండరు. నిత్య దీపారాధన జరగని ఇంట కూడా మహాలక్ష్మి ఉండరు. శంఖనాదం వినబడిన చోట మహాలక్ష్మి అమ్మవారు ఉండరు. ఏ ఇల్లు ఏ ఇంట్లో అయితే ఇల్లు వాకిలి కడిగి ముగ్గులు పెట్టరో అటువంటి వారు ఇంట్లో కూడా మహాలక్ష్మి అమ్మవారు ఉండరు. ఏ స్త్రీ అయితే నట్టింట్లో కూర్చొని తరచుగా ఏడుస్తూ ఉంటుందో అటువంటి వారి ఇంట్లో కూడా మహాలక్ష్మి అమ్మవారు ఉండరు. ఏ ఇల్లు అయితే దుమ్ము ధూళి బూజుతో అపరిశుభ్రంగా ఉంటుందో అటువంటి ఇంట్లో కూడా మహాలక్ష్మి అమ్మవారు ఉండరు. ఆ ఇంట్లోకి మహాలక్ష్మి అమ్మవారు అక్క అయిన జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది. ఏ ఇంట్లో అయితే అన్నపానీయాలను తరచుగా అగౌరవపరుస్తూ బయట పారబోస్తూ ఉంటారో అటువంటి వారి ఇంట్లో మహాలక్ష్మి తల్లి ఉండదు. ఏ స్త్రీ అయితే భర్తను అత్తమామలను గౌరవించకుండా ఇల్లిల్లు తిరుగుతూ అవసరమైన దానికంటే అతిగా నవ్వుతుందో అటువంటి స్త్రీ ఇంట్లో కూడా మహాలక్ష్మి తల్లి ఉండదు. ఎవరైతే ఏకాదశి వంటి పుణ్యతిథుల్లో మాంసాహారాన్ని భుజిస్తారో అటువంటి వారి ఇంట్లో కూడా మహాలక్ష్మి తల్లి నివసించదు. అంతేకాకుండా ఇరు సంధ్యలలో అంటే సూర్యోదయము మరియు సూర్యాస్తమయ సమయంలో నిద్రపోయే వారి ఇంటగా అతిగా నిద్రపోయే స్త్రీ ఇంట మహాలక్ష్మి అమ్మవారు నివసించరు. తమకు కలిగినంతలో దాన ధర్మాలను చేయని వారి ఇంట్లో కూడా మహాలక్ష్మి అమ్మవారు నివసించరు. ఎవరైనా సరే వాళ్ళకు కలిగినంతలో కాస్తైనా సరే దాన ధర్మాలు చేస్తూ ఉండాలి.
అలా కాకుండా దాన ధర్మాలు చేయని వారి ఇంట్లో మహాలక్ష్మి తల్లి ఉండదు. అంతేకాకుండా ఏ ఇంట్లో అయితే తులసి మొక్కను పూజించరో, ఏ ఇంట్లో అయితే తులసి మొక్కను ఆరాధించరో అటువంటి వారి ఇంట్లో కూడా మహాలక్ష్మి తల్లి నివసించదు. ఎవరైతే విరిచిన బట్టలను ధరిస్తారో, అంతేకాకుండా సాయంకాలం సమయం చీకటి పడ్డాక బట్టలను ఉతుకుతారో అటువంటి వారి ఇంట్లో కూడా మహాలక్ష్మి తల్లి ఉండదు. ఉతికిన బట్టలను వాడిన నీళ్లను కాళ్ళపైన వేసుకునే వారి ఇంట్లో కూడా మహాలక్ష్మి తల్లి ఉండదు. అటువంటి వారి ఇంటికి మహాలక్ష్మి తల్లి అక్కైన జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది. అంతేకాకుండా ప్రతి స్త్రీ కూడా తన పంచమాంగళ్యాలను ప్రతినిత్యము ధరించాలి. అలా పంచమాంగళ్యాలను ధరించకుండా అగౌరవపరిచే స్త్రీ ఇంట కూడా మహాలక్ష్మి అమ్మవారు ఉండరు. ఇటువంటి పొరపాట్లు మనం చేయడం వలన ఆ మహాలక్ష్మి తల్లి అనుగ్రహానికి కాకుండా ఆగ్రహానికి గురి అవుతాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోను ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ రెగ్యులర్గా చూడడానికి నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.